హాయ్ అండి అందరికీ, గోల్డ్ ప్రియులందరికీ నమస్కారం. ఈరోజు మనం రెండు రాష్ట్రాల్లోని బంగారు రేట్లు, వెండి రేట్లు ఎక్కినాయా తగ్గినాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బంగారం కొనే వాళ్ళకి ముందుగా ధరలు తెలుసుకొని కొనడం చాలా మంచిది అనమాట. అందుకు ఎటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక ముందుగా వచ్చి మన రెండు రాష్ట్రాల్లోని బంగారు రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. రెండు రాష్ట్రాల్లోని 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం మీద 28 రూపాయలు తగ్గుదల చేసుకుని 12,398 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారు పైన 224 రూపాయలు తగ్గుదల చేసుకుని 99,184 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం పైన 280 రూపాయలు తగ్గుదల చేసుకుని 1,23,980 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే 22 క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం పైన 25 రూపాయలు తగ్గుదల చేసుకుని 11,365 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం పైన 200 రూపాయలు తగ్గుదల చేసుకుని 90,920 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం పైన 250 రూపాయలు తగ్గుదల చేసుకుని 1,13,650 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే 18 క్యారెట్ల బంగారం 1 గ్రామ్ బంగారం పైన 20 రూపాయలు తగ్గుదల చేసుకుని 9,299 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల బంగారం పైన 160 రూపాయలు తగ్గుదల చేసుకుని 74,392 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం పైన 200 రూపాయలు తగ్గుదల చేసుకుని 92,990 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇదండి ఇవాళ రెండు రాష్ట్రాల్లోని బంగారు రేట్లైనా నిన్నటికి ఈ రోజుకైతే స్వల్పంగా తగ్గుదల అయితే చేసుకున్నాయి. ఇకపోతే కనుక వెండి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. మన రెండు రాష్ట్రాల్లోని వెండి రేట్లు వచ్చి ఒక తులం వెండి పైన 120 రూపాయలు తగ్గుదల చేసుకుని 1,610 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఒక కేజీ వెండి పైన 12,000 రూపాయలు తగ్గుదల చేసుకుని 1,61,000 వద్ద అయితే సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మన రెండు రాష్ట్రాల్లోని బంగారు రేట్లు అలాగే వెండి రేట్లు. ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.